భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
గురుదేవా, మహారాజు దశరథుల వారు ఆశ్రమానికి వేంచేస్తున్నారు.
మహారాజు దశరథులు ఆశ్రమం.
శతవందనాలు గురుదేవా.
కళ్యాణమస్తు. తమరికి స్వాగతం రాజా. ఈ సాధువు ఆశ్రమానికి ఆకస్మిక ఆగమనమా? ఏదో విశేష ప్రయోజనార్థమై ఉంటుంది.
అవును గురుదేవా, తమతో మేము మా మనసులోని మాట ఏకాంతంలో విన్నవించాలి. నేడు తమ నిత్యకర్మలకు ఆటంకం లేకపోతే నాకు కొద్ది సమయం వినియోగించాలని ప్రార్థన.
అవశ్యం.
సదాశయ, గురుకృప ఉంటే అఖిల మనోరథాలు వ్యయప్రయాసలు లేకనే సఫలమవుతాయి. మేం కూడా ఈ జీవితంలో పొందిన పెన్నిధి అంతా ఈ శ్రీచరణాల పూజ వల్లనే. ప్రభు, ఇప్పుడు మా మనసులో ఒకే ఒక అభిలాష అంకురించింది. అది మీ పవిత్ర దీవెనతో రూపం దాల్చాలి. అప్పుడే ఈ జీవితం సార్థకమవుతుంది.
మేం సర్వదా మీకు ప్రసన్నలం రాజా. తాము నిశ్చింతగా మనోభీష్టాన్ని ఎరిగించండి.
హే మునివర, రాముడిప్పుడు సర్వవిధాలా యోగ్యుడయ్యాడు. సేవకులు, మంత్రులు, నగరవాసులు, ఎదురు తిరిగే శత్రువులు కూడా శ్లాఘిస్తున్నారు. సకల ప్రజలకు రాముడంటే అతి ప్రియం. అది మీకు చెప్పనక్కరలేదు. అందుచే మేం అయోధ్యారాజ్య భారాన్ని రామునికి అప్పగించాలనుకుంటున్నాం. ఆచార్య, శ్రీరామచంద్రునికి రాజ్యాభిషేకానికి అనుజ్ఞ ఇస్తే త్వరలో మీ సాన్నిధ్యంలోనే రాముని రాజ్యాభిషేకానికి తగిన ఏర్పాట్లు చేస్తాం. తర్వాత జీవించినా లేకున్నా మాకు ఏ వ్యాకులత ఉండదు.
మహారాజా, తమ మాటతో మాకపార సంతోషప్రాప్తి కలిగింది. తమ తీర్మానం అతి ఉత్తమం, ఉచితం. కానీ దీని కొరకు తమరు రాజ్యప్రముఖులను ఆహ్వానించాలి. కొలువులో రాజ్యంలో ఉన్న సామంతరాజులను, సమస్త మంత్రులను, అధికారులను, విజ్ఞానులను, రాజ్య ప్రముఖులను పిలిపించి వారందరి ఆమోదాన్ని స్వీకరించాలి. అలా సర్వసమ్మతంగా రాముణ్ణి అభిషిక్తుణ్ణి చేయాలి. ఇదే తమ వంశ సాంప్రదాయం కదా. తమరలాగే ఆచరించాలి.
పరమ పూజ్యులారా, నేడు విచ్చేసిన సజ్జనులారా, ఇక్ష్వాకు వంశంలో మా పూర్వీకుల వలె మేం కూడా ఇంతవరకు ప్రజలను కన్నబిడ్డలుగా భావించి సదా జన కళ్యాణానికై చాలా సత్కార్యాలు చేశాం.
అలాగే గతంలో మా పూర్వీకులు చేసినట్లే అదేవిధంగా జీవిత చివరి దశలో వానప్రస్థ సన్యాసాలు స్వీకరించి మా ఆధ్యాత్మిక ఉన్నతికై సాధన చేయదలుచుకున్నాం. అందుచేత తామెల్లరి అనుమతి తీసుకుని మా జ్యేష్ఠపుత్రుడు రామునకు ఈ రాజ్యభారాన్ని అప్పగించదలిచాం. మేము త్వరలో రామునికి అభిషేకం చేయదలుచుకున్నాం. నేడు ఈ మా తీర్మానం తామెల్లరకు అనుకూలంగా ఉంటే, అందుకు తామెల్లరూ మనసారా సమ్మతిస్తే ఈ సత్కార్యాన్ని తామెల్లరూ సమర్థించండి. లేదా మా నిర్ణయంలో ఏదైనా లోపముంటే మాకు నిస్సంకోచంగా తమ అభిప్రాయాలు చెప్పండి.
మహారాజా, తమరీనాడు మా మనసులోని మాటే చెప్పారు.
మేమంతా తమ మాటనిప్పుడు మనస్ఫూర్తిగా ఆమోదిస్తున్నాం మహారాజా.
మేమంతా తమ అభిప్రాయాన్ని సమర్థిస్తున్నాం.
ఎందుకు సమర్థిస్తున్నారు? రాజుగా మా మాటను మీకు చెప్పినందుక? ఇది కేవలం ఒక కోరిక. నన్ను తృప్తిపరచాలనే మీరు ఈ తీర్మానం సమర్థిస్తున్నారా? తాము ఏ కారణాల వల్ల రాముని రాజుగా అంగీకరిస్తున్నారు మేం తెలుసుకోదలిచాం.
రాముడు అజేయుడు, సత్యవంతుడు, శీలవంతుడు.
రాముడు ప్రజ్ఞావంతుడు, మహత్తర పరాక్రముడు.
తాను ప్రజల సుఖదుఖాలను పంచుకొని దుఃఖితులైన వారిని ఓదారుస్తారు.
శత్రువుల నుంచి దేశాన్ని సంరక్షిస్తారు.
సురాసులను కూడా పరాజితులను చేసే శస్త్రాస్త్ర కోవిదుడు.
రాముడు ప్రభు అయినా కూడా తోటి జనులకు స్నేహితుడి లాంటివాడు.
ఇంకా రామునిలో ఎన్నో ఉత్తమ గుణాలున్నాయి. రాచరికానికి తగిన లక్షణాలున్నాయి. ఈ ప్రజకు శ్రీరాముడంటే అంతులేని గౌరవాదరణలున్నాయి. సాటి స్నేహితుని వలె స్వామిపై నమ్మకమున్నది. ఈ సమస్త కారణాల వల్ల రాముడు రాజవడానికి సర్వదా అర్హుడు.